కుంభకర్ణుడు ఎందుకు 6 నెలలు నిద్రిస్తాడో మీకు తెలుసా? రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు అన్నదమ్ములు. వారి తండ్రి వారిని బ్రహ్మదేవుడికి తపస్సు చేయమని పంపిస్తాడు. ముగ్గురు తీవ్రంగా తపస్సు చేస్తుండగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వారికి వరాలు ఇవ్వటానికి వస్తాడు. విభీషణుడు ధర్మాన్ని ఎప్పటికీ వదలకుండా ఉండాలని కోరుకుంటాడు. రావణుడు మాత్రం వానరులు, మానవులు తప్ప ఎవ్వరూ నన్ని చంపలేరు అని అడుగుతాడు. బ్రహ్మ కూడా తథాస్తు అంటాడు. ఇప్పుడు కుంభకర్ణుడు వరం అడగబోతూ ఉంటాడు. కానీ దేవతలు హడావిడిగా సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఇతడు ఇంద్ర పదవిని అడుగుతాడేమో అని భయపడతారు. అప్పుడు సరస్వతీదేవి కుంభకర్ణుడి నాలుకపై కూర్చొని ఇంద్రస్థానంకు బదులుగా నిద్రస్థానం మార్చేస్తుంది. కుంభకర్ణుడు తాను అనుకోకుండా నిద్రస్థానాన్ని కావాలి అని అడుగుతాడు. అదే వరం లభిస్తుంది. అప్పటి నుండి 6 నెలల పాటు నిద్రలోకి వెళ్లే శాపం అతనికి లభిస్తుంది. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.